సౌమ్యుడు, మంచివాడు, చిరునవ్వుతో అందరినీ ఆప్యాయంగా పలకరించే మా అల్లుడు Kavali one T V reporter Bhimavarapu Balaji గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ మామ Madhubabu, C M D news chairman. Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తెలుగు రాష్ట్రాలలో ఒకటైన తెలంగాణ రాష్ట్రంలో సిపిఎస్ ఉద్యోగులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సిపిఎస్ను రద్దు చేస్తూ పాత పెన్షన్ ప్రవేశపెడతామని నిన్న అసెంబ్లీలో ప్రకటించిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఈరోజు ఉదయం పదకొండు గంటలకు ఎన్వి యూనివర్సిటీ వద్ద ఉన్న డాక్టర్ అంబేద్కర్ విగ్రహం వద్ద పాలాభిషేకం చేయడం జరిగిందని వారు అన్నారు. అలాగే తెలంగాణ తరహాలో మన ఆంధ్రప్రదేశ్లో కూడా సిపిఎస్, జీపీఎస్లను రద్దు చేసి పాత పెన్షన్ను ప్రవేశపెట్టాలని, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని విజ్ఞప్తి చేస్తున్నామని వారు అన్నారు. పాత పెన్షన్ ప్రవేశపెడితే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర వ్యాప్తంగా పాలాభిషేకంను ఒక పండుగలా నిర్వహించడమే కాకుండా ముఖ్యమంత్రికి గుడి కూడా కడతామని వారన్నారు.
సిపిఎస్ ను వెంటనే సిపిఎస్ ను వెంటనే సిపిఎస్ ను వెంటనే వెంటనే ఇచ్చిన హామీని వెంటనే. పెన్షన్ భిక్ష కాదు, ఉద్యోగుల హక్కు. పెన్షన్ భిక్ష కాదు, ఉద్యోగుల హక్కు. పెన్షన్ భిక్ష కాదు, ఉద్యోగుల హక్కు. పెన్షన్ భిక్ష కాదు, ఉద్యోగుల హక్కు.
సిపిఎస్ ను వెంటనే సిపిఎస్ ను వెంటనే సిపిఎస్ ను వెంటనే ఉద్యోగులకి ఉద్యోగులకి ఇచ్చిన మాటని.
సిపిఎస్ ఉద్యోగుల ఐక్యత, సిపిఎస్ ఉద్యోగుల ఐక్యత, సిపిఎస్ ఉద్యోగుల ఐక్యత, సిపిఎస్ ఉద్యోగుల ఐక్యత, సిపిఎస్ ఉద్యోగుల ఐక్యత. Thank you Revanth Reddy గారు, thank you Revanth Reddy గారు, thank you Revanth Reddy గారు, thank you C M Revanth Reddy గారు, thank you Telangana C M Revanth Reddy గారు, thank you Telangana C M Revanth Reddy గారు.
ఓకేనా? ఓకేనా? ఓకేనా?
మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. నిన్న దినం అసెంబ్లీలో, తెలంగాణ అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉద్యోగులకు ఉందో సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ప్రవేశపెడతామని చెప్పి ఆ హామీని కేంద్ర మంత్రివర్గంలో ఆమోదించి నిన్న అసెంబ్లీలో కూడా ఒక తీర్మానం చేసి త్వరలో తెలంగాణ ఉద్యోగస్తులందరికీ కూడా, సిపిఎస్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా పాత పెన్షన్ విధానాన్ని ప్రవేశపెడతామని చెప్పి చెప్పడం నిజంగా మా అందరికి కూడా చాలా ఆనందదాయకం. ఇన్ని సంవత్సరాల పాటు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి మాకు తెలుగు రాష్ట్రాల్లో మరొకటైనటువంటి తెలంగాణ ఉద్యోగస్తుల సిపిఎస్ కల ఏదైతే ఉందో దాన్ని నెరవేరుస్తున్నందుకు మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన తిరుపతిలో పాలాభిషేకం కూడా చేయడం జరిగింది. నిజంగా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని వెంటనే వచ్చిన ఒక నెల కూడా కాలేదు, వెంటనే ఉద్యోగస్తుల పైన ఉన్నటువంటి ప్రేమ అభిమానంతో ఆయన పెన్షన్ ఒక విలువ తెలుసుకొని ఉద్యోగస్తులకి వెంటనే సిపిఎస్ను రద్దు చేస్తున్నట్టుగా నిన్న అసెంబ్లీలో ప్రకటించడము చాలా ఆనందదాయకం. తెలుగు రాష్ట్రాలు మొత్తం దీన్ని హర్షిస్తున్నాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఎంప్లాయీ అసోసియేషన్ దీన్ని పూర్తిగా ఆయన్ని అభినందనలు తెలియజేస్తున్నాం ముఖ్యమంత్రి గారికి. అలాగే తెలంగాణలో ఉన్నటువంటి సిపిఎస్ ఉద్యోగస్తులందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మనం కూడా గతంలో మన ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన పాదయాత్ర ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు జరిపిన జరిగినటువంటి పాదయాత్ర ఏదైతే ఉందో మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు, అక్కడ ప్రతి చోట కూడా సిపిఎస్ ఎంప్లాయీస్ అందరం కూడా మేము ఆయన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన ఆ పాదయాత్రలో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం రావడం, ఒక వారం నెల రోజుల్లో సిపిఎస్ను రద్దు చేస్తామని కూడా అప్పుడు హామీ ఇచ్చడం ఇవ్వడం జరిగింది. కానీ నాలుగేళ్లు గడిచాయి, ఇంతవరకు సిపిఎస్ను రద్దు చేయకపోగా జీపీఎస్ అనే కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగింది. మేము మళ్ళా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపున, తిరుపతి జిల్లా తరపున ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. అయ్యా, మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోండి, మళ్ళా ఉద్యోగస్తులందరూ మీ వెంట నడవడానికి సిద్ధంగా ఉంటారు. ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని ఏ విధంగా నిలబెట్టుకుందో ఆ విధంగా మీరు నిలబెట్టుకోవాలని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మంత్రిమండలిలో జీపీఎస్ని ఆమోదించిన ఆమోదించారు, అసెంబ్లీలో ఆమోదించారు, ఎన్నో చట్టాలు ఆమోదం పొందాయి, దాన్ని రద్దు చేయడం కూడా జరిగింది. అందులో భాగంగా ఈ సిపిఎస్ను కూడా రద్దు చేసి, ఈ మీరు తెచ్చినటువంటి కొత్త విధానం జీపీఎస్ను కూడా రద్దు చేసి పాత పెన్షన్ని ప్రవేశపెట్టాలి. తద్వారా మీ అందరూ మీ వెంట ఉద్యోగస్తులందరూ కూడా నడ నడుస్తారని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. అందులో యాదృచ్ఛికంగా ఈరోజు జాతీయ పెన్షనర్స్ డే, జాతీయ పెన్షనర్స్ డే అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఏదైతే మేము రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేశామో త్వరలో ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెయ్యాలి అనే ఒక కోరిక ఉంది. దయచేసి మీరు ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు చేసే అంగరంగ వైభవంగా రాష్ట్ర వ్యాప్తంగా పాలాభిషేకాన్ని ఒక పండుగలాగా నిర్వహిస్తాం. జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. మీరు మాట తప్పరు, మడమ తిప్పరు అనే విధానాన్ని మీరు తూచా తప్పకుండా పాటించాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ రాష్ట్ర సిపిఎస్ ఉద్యోగస్తులందరికీ కూడా ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు చేసినందుకు వారందరికీ మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముందు రండి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా సిపిఎస్ రద్దు అనేది ఒక కలగా మిగిలిపోయింది. సిపిఎస్ రద్దు అనేది జరగదు, ఎవరికి కూడా జరగదు. సిపిఎస్ అదే సాధ్యమా సాధ్యం కాదా అనే ఒక ఆలోచనలో తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు వచ్చిన నెల రోజుల్లోనే సిపిఎస్ని రద్దు చేస్తూ ఓపీఎస్ని అసెంబ్లీలో ప్రకటించడము, రద్దు చేస్తామని ప్రకటించడము, ఓపీఎస్ని అమలు చేస్తామని ప్రకటించడము సిపిఎస్ ఉద్యోగస్తులందరికీ కూడా ఒక ప్రాణం పోసినట్టు అయ్యింది. ఈరోజు మా అందరికీ కూడా చాలా ఆనందం వేసింది. ఎన్నో పోరాటాలు సిపిఎస్ రద్దు చేయాలని చేస్తున్నటువంటి ఈ తరుణంలో ఈ యొక్క తెలంగాణలో చోటు చేసుకున్నటువంటి సిపిఎస్ రద్దు కార్యక్రమము ఉద్యోగస్తులందరూ కూడా హర్షి హర్షిస్తున్నారు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సిపిఎస్ రద్దు చేసి.
సౌమ్యుడు, మంచివాడు, చిరునవ్వుతో అందరినీ ఆప్యాయంగా పలకరించే మా అల్లుడు Kavali one T V reporter Bhimavarapu Balaji గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ మామ మధుబాబు, CMD news chairman.